వీటికైతేనండి పిండిలు కానీ మందులు కానీ ఏం వేయలేదండి. ఇవైతే మటుకు చూడండి ఏ రేంజ్లో కాసినాయి. కాపు అయితే మటుకు ఇరక కాపు కాసేసినాయి. సైజ్ అయితే చూడండి ఎంతెంతలా ఉన్నాయో కాయలు అయితే మటుకి. వీటికైతే మటుకండి రెండే రెండు సార్లు అండి పేడరువు అయితే వేసాను. విపరీతమైన కాపు కాసేసిందండి. చెట్టు అయితే చూడండి ఎంత బాగా పాకేసిందో చెట్టు అయితే మటుకి. మేమైతేనండి రెండోసారి మూడోసారి కోసుకుని అయితే కూర వండేసుకుని తినేసామండి. ఈ కాపు అయితే మటుకండి మా ఇంటి పక్కన వాళ్ళకైతే ఇస్తున్నానండి. చూడండి ఏ రీతిలో ఉన్నాయో కాయలు అయితే మటుకి. కాయలు అయితేనండి కోసిన కొందుకు కొయ్యాలనిపిస్తుందండి. ఎందుకంటే మంచి తయారైపోయి కాయ అయితే మటుకు మంచి లావుగా ఉంది. అందుకనేనండి ఒక్క కాయ కాడ వదిలిపెట్టకుండా మొత్తం కోసేయాలనిపిస్తుంది నాకైతే మటుకి. మీరు మటుకు లైక్ కొట్టండి అండి, కొత్త వాళ్ళు అయితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర దగ్గరగా ఐదు ఆరు కాయలు అయితే కోసానండి. ముప్పావు కేజీ దాకా అవుతాయండి కాయలు అయితే. చూడండి ఏ రేంజ్లో ఉన్నాయో, సూపర్గా ఉన్నాయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి అండి.